హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను aloe vera gel, home made aloe vera gel అనమాట. ఇది నేనే తయారు చేశాను. ఇది ఎలా తయారు చేయాలి, ఇది ఏ విధంగా మనకు పనిచేస్తుంది అనేది నేను మీకు వాడి కూడా చూపిస్తాను అనమాట. చూడండి, మనకు అలోవెరా జెల్ అనేది ఎంత మంచి జెల్లీ కన్సిస్టెన్సీ ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి అయితే చూడండి. మనకు అలోవెరా ప్లాంట్ ఉంటే చాలండి, మనం జెల్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎంత మంచి కన్సిస్టెన్సీతో మనం జెల్ అనేది ఫామ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను హ్యాండ్ కూడా అప్లై చేసి చూపిస్తాను. చాలా బాగా అబ్జార్బ్ అవుతుంది, చాలా స్కిన్లోకి అనేది బాగా డైల్యూట్ అవుతుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి అయితే చేసుకొని ఇలా వాడి చూడండి. కెమికల్ లెస్ మన హోమ్ మేడ్లో మన ఇంట్లోనే మన చేతులతో మనమే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా మన వీడియో అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికైతే ట్రై చేయండి. చాలా నీట్గా చూడండి, మనకు స్కిన్లోకి ఎంత బాగా వెళ్ళిపోతుందో చూడండి. నేను అలోవెరా పూసిన హ్యాండ్కి పుయ్యని హ్యాండ్కి మీ ముందే చూపిస్తాను, తేడా అనేది చూడండి. పూసింది పుయ్యంది. ఇప్పుడు మనం ప్లాంట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
అంటే మన ఇంట్లో అలోవెరా ప్లాంట్ అయితే ఇలా ఉంది.
ప్లాంట్స్తో చూడండి, అలోవెరా ప్లాంట్స్ అనేది నా దగ్గర ఇలా ఉన్నాయి.
దీంతో మనం తీసుకుని జెల్ ఎలా తయారు చేయాలి చూద్దాము.
వీటిల్లో మంచిగా ముదురుగా ఉండే లావుగా ఉండే కొమ్మలు అనేది తీసుకోండి.
బాగా ముదురుగా ఉండే కొమ్మలు అనేది తీసుకుందాం. చూడండి, ఇట్లా బాగా ముదురుగా ఉండే కొమ్మలు తీసుకున్నాం అంటే జెల్ అనేది బాగా వస్తుంది.
చూడండి, ఇలా లావుగా ఉండే వాటిని తీసుకుంటే మనకు జెల్ బాగా వస్తుంది. చూడండి, ప్లాంట్లోంచి తెచ్చుకున్న వాటిని ఒక మినిమం 4-5 గంటలు అనేది వాటర్లో అనేది ఇలా పెట్టేసేయండి. వాటర్లో పెట్టేసామంటే ఆ ఎల్లో గ్రీన్ కలర్ రసం అంతా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మళ్ళీ వాటిని వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత తీసుకొని వచ్చుకునేసి ఇలా పీల్ అవుట్ అనేది చేసుకోండి. అలోవెరా క్రీమ్లో మనకి ఎక్కువ లేట్ ప్రాసెస్ వచ్చి ఓన్లీ ఈ పీల్ తీయడమే అనమాట. కొరందంతా చాలా స్పీడ్గా అనేది అయిపోతుందండి. ఇలా నీట్గా అనేది పీల్ అవుట్ చేసుకోండి. సైడ్లలో ముళ్ళులు అనేది తీసేసుకునేసి పీల్ అనేది చేసుకునేసేయండి. ఒక్క సైడ్ స్కిన్ తీస్తే చాలండి, రెండో సైడు మనం స్పూన్తోనే మనం తీసేసుకోవచ్చు. కొద్దిగా ఇదే ఫస్ట్ లేట్ ప్రాసెస్. ఒక దెబ్బ మనం తీసేసామంటే ఆటోమేటిక్గా కొరవంటి అన్నీ అనేది నీట్గా వచ్చేస్తాయి. దానికే మీకు లెంతీ అవుతుందని నేను ఒకటైతే తీసి చూపిస్తాను. కొరవంటి అంతా మొత్తం నేను తీసేస్తాను. కొద్దిగా అనేది లేట్ ప్రాసెస్ అనుకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. మనము చాలా న్యాచురల్గా మన హోమ్ మేడ్లో అనేది ఇలా చేసాము. అలోవెరా జెల్ అనేది మనకు ప్రతి ఒక్క దాంట్లో ఉపయోగపడుతుందండి. ఇప్పుడు వచ్చేది చలికాలం, ఈ వర్షాలు తగ్గాయంటే, ఈ వర్షాలు 4 రోజులు తగ్గాయంటే ఇంకా చలికి కాళ్ళు పగలడము, చేతులు పగలడము, ఇలా జిలలు రావడము, స్కిన్ మనకి ఎక్కడైనా ఇవి వాటికనేది అలోవెరా జెల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన స్కిన్కి అనేది చెమ్మ శాతం అనేది ఇస్తుంది. అలాగే డ్రైనెస్ కాకుండా చూసుకుంటుంది అనమాట. అలాగే మనకు ఎక్కడైనా దెబ్బ తగిలింది, ఎక్కడైనా పొయ్యి దగ్గర చిన్నగా కాలింది అనుకున్నప్పుడు కొద్దిగా అలోవెరా జెల్ అనేది రాసామంటే మనకు అది మంట అనేది తగ్గిపోతుందండి. మంట అనేది తగ్గిపోయేసి గాయం అనేది తొందరగా నయం అవుతుంది. అలాగే ఒళ్ళు అనేది కొద్దిగా చల్లగా అనేది చల్లబరుస్తుంది అనమాట.
అలోవెరా చాలా వాటికి ఉపయోగాలు చాలా ఉన్నాయండి. ఇలా గుజ్జున అనేది మనం రోజు ఉదయాన్నే పరగడుపున అనేది కొద్దిగా కనుక తింటా ఉన్నామంటే వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళకి వైట్ అనేది తగ్గుతుందండి ఈ అలోవెరా జెల్ అనేది. అలా కూడా అలోవెరా అనేది వాడతారు. చూడండి, ఇలా నీట్గా మనము తీసేసుకునేసి ఒక బౌల్లోకి అనేది వేసుకోండి. ఇలాగే మొత్తం అనేది దెబ్బలన్నీ మనం అనేది తీసేసుకుంటాము. ఇది చాలా లెంత్ అయిపోతుంది మొత్తం చూపించడానికి, దానికని నేను అనేది తీసేసి మీకు దెబ్బలు అనేది తీసి చూపించాను. చూడండి, మనకి ఇలా వైట్గా అనేది రావాలి. ఇప్పుడు వీటిని కూడా మళ్ళీ ఒకసారి అనేది వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్నామంటే దాంట్లో ఏదైనా పస్సు ఉన్నా కానీ, గ్రీన్ కలరు ఇది ఉన్నా కానీ అదంతా మొత్తం పోతుంది. ఎందుకంటే అది ఉన్నిందంటే మనకు ఇచ్చింగ్స్ అనేది వస్తుంది. అంటే ఆ గ్రీన్నెస్ అనేది ఉన్నిందంటే మనకు స్కిన్కి అనేది జిలలు జిలలుగా ఉంటుంది. కొన్నిసార్లు మీరు అలోవెరా జెల్ బయట కొని చూడండి, కొన్నది వాడినప్పుడు కొంతమందికి ర్యాషెస్ అనేది వస్తాయన్నమాట. ఎందుకంటే ఆ గ్రీన్నెస్ ఉన్నిందంటే ర్యాషెస్, జిలలు అలా వస్తూ ఉంటాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు నాకు అలోవెరా జెల్ పడదండి అని. దీనివల్లే అనమాట మనకు అలోవెరా జెల్ అనేది చాలామందికి పడదు. ఈ విధంగా హోమ్ మేడ్ తయారు చేసుకోండి. మనం ఇంట్లో హోమ్ మేడ్ హోమ్ మేడ్ అంటాం కదా, ఇంత న్యాచురల్గా మనం చేసుకుంటాం కాబట్టి దీన్ని హోమ్ మేడ్ అని అంటాం అనమాట. చూడండి, ఎంత న్యాచురల్గా మనం నీట్గా కడుక్కొని ఒకటికి రెండు సార్లు కడుక్కొని నీట్గా చేసుకుంటున్నాం కదా. ప్రతి ఒక్కటి అనేది ఇలా నీట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. చిన్న చిన్నవి మన స్కిన్కి వాడేటివి కాదు కాబట్టి మన స్కిన్ అనేది చాలా నీట్, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాగే ఫేస్ పైన వాడతాము, స్కిన్కి వాడతాము, చిన్నపిల్లలకి వాడతాము. దానికనే నీట్గా అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా నీట్గా అయిపోయిన తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా అనేది కట్ చేసుకుందామండి. వీడియో చూస్తూ ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్తో, కంటెంట్తో మీ ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తాను. చూడండి, ఎంత నీట్గా మనం పీసెస్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఏదైనా వీడియో చెయ్యాలి నేను అని అనిపిస్తే మీరు కామెంట్ రూపంలో పెట్టినా కానీ ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను మీ ముందుకు రావడానికి. ఇలా కొద్ది కొద్దిగా మనం మిక్సీలో వేసుకుంటూ దీన్ని నీట్గా జెల్ అనేది చేసుకుందామండి. ఇట్లా ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్లో మెష్ పెట్టుకునేసి కింద వడగట్టేది కింద బౌల్లో నీట్గా అనేది వడగట్టుకోండి. ఇలా ఏది ముక్కలు అనేది పడుకోకుండా చెయ్యి అనేది ఇది ఇవ్వండి. ఇలాగే మొత్తం మనము అలోవెరా అనేది మొత్తం అంతా మనం మిక్సీలో వేసేసుకునేసి స్ట్రైన్ చేసుకుంటాం. చూడండి, అంతా మొత్తం అనేది నేను వేసేసాను. ఎందుకంటే నేను లెంత్ అయిపోతుందండి, మీరు మళ్ళీ చూడరు, దానివల్ల నేను అనేది మొత్తం వేసేసిన తర్వాత చూపిస్తున్నాను. జెల్ మొత్తం అనేది మిక్సీలో వేసేసాను. ఇలా నీట్గా అనేది జ్యూస్ అనేది తీసేసుకుంటున్నాను.
ఇలా కొద్దిగా ప్రెస్ చేయడం వల్ల మనకు నీట్గా జెల్ అనేది వస్తుందండి. అలోవెరా జెల్ అనేది సామాన్యంగా దిగదు. చూడండి, నేను కింద ఇది పెట్టున్నా కానీ దాంట్లో కూడా దిగదనమాట. దానిని క్లాత్లోకి వేసుకునేసి గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే నీట్గా మనకు అనేది జెల్ అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. అలోవెరా జెల్ అనేది, మళ్ళీ బ్లాక్ సీడ్ జెల్ అనేది చాలా సామాన్యంగా అనేది క్లాత్లో నుంచి కూడా రాదు, గట్టిగా ప్రెస్ చేస్తేనే వస్తుందన్నమాట. చూడండి, న్యాచురల్గా ఎంత నీట్గా మనకు అలోవెరా జెల్ అనేది నీట్గా తీసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఒక క్రీమ్ లాగా చేసుకోవాలి. అంటే బయట మనకు షాప్లో ఎలా దొరుకుతుందో అలా విధంగా చేసుకోవాలి. అది చేసుకోవాలంటే మనకి ఈ పౌడర్ ఖచ్చితంగా కావాలి. ఈ పౌడర్ అనేది మనకి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఎక్కడ చూసినా కానీ ఉంటుందండి. ఇది ఏ ప్రోడక్ట్లో ఏ వెబ్సైట్లో చూసినా కానీ దొరుకుతుందన్నమాట. ఇది నాకు 200 పడింది. అంటే 180, 180, 190 వరకు పడింది. మనకు ఇది 100 గ్రామ్స్ వచ్చిందనమాట. ఇది 100 గ్రామ్స్ మనకు 200 వేసుకున్నా కానీ మనకు 100 గ్రామ్స్ అలోవెరా జెల్ బయట కొనాలంటే 110 రూపాయలు పడుతుందండి. అంటే 110 రూపీస్ పడుతుంది. అదే ఇది మనం ఒక్కసారి తెచ్చుకున్నామంటే మనం ఎన్ని బాటిల్స్ తయారు చేసుకోవచ్చో ఒకసారి ఆలోచించండి. నేనైతే హాఫ్ లీటర్ అలోవెరా జెల్ అనేది ఉంటుంది, మీ ముందే తీసి చూపించాను. ఎన్ని దెబ్బలు తీసానో కానీ నేను చూపించాను. 6 దెబ్బలు అనేది తీసాను అనమాట. నేను నీట్గా అనేది నేను ఇప్పుడు 3 స్పూన్స్ అనేది అలోవెరా జెల్కి పౌడర్ అనేది వేసుకున్నాను అనమాట. కరెక్ట్గా 3 స్పూన్స్ వేసుకున్నాను. ఈ 3 స్పూన్స్కి 3 స్పూన్స్ అదే స్పూన్స్తో 3 స్పూన్లు గ్లిజరిన్ అనేది వేసుకున్నాను. గ్లిజరిన్ అనేది మనకు చాలా బాగా పనిచేస్తుందండి. స్కిన్కి లేజర్ లాగా పనిచేస్తుంది అన్నమాట. స్కిన్కి ఎన్ని రకాలుగా మనం లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని ఏదేదో ట్రై చేస్తుంటాం, అవి ఏవి అవసరం లేదండి. కొద్దిగా మనం వాడే క్రీమ్లలో కొద్దిగా గ్లిజరిన్ అనేది కలుపుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ అనేది మనకు న్యాచురల్గానే గ్లో ఉంటుంది. ఆ గ్లోని ఇంకొద్దిగా మనం మెరుగు చేసుకోవడానికి ఇలా అనేది ట్రై చేయండి. చూడండి, నిదానంగా అనేది బీట్ చేయండి. బీట్ చేయడం వల్ల కొద్దిగా బీట్ చేసేటప్పుడు కొద్దిగా పెద్ద బౌల్లోకి తీసుకోండి, ఎందుకంటే పైన అంతా ఇట్లా పడుకోకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బాగా నీట్గా బీట్ చేసిన తర్వాత ఒక 1 అవర్ అనేది రెస్ట్ ఇచ్చేసేయాలన్నమాట. చూడండి, ఇలా బీట్ చేస్తూ ఉంటే మనకు ఆ పౌడర్ అనేది అంతా అలోవెరాలో అంత నీట్గా కలవదు. కొద్దిసేపు బాగా బీట్ చేయండి. బీట్ చేసేసిన తర్వాత నీట్గా అనేది ఒక 1 అవర్ అనేది పక్కన పెట్టేసుకునేద్దాం. అప్పుడు మీకు మంచి క్రీమ్గా అనేది తయారైపోతుందండి. చాలా బాగా క్రీమ్గా తయారవుతుంది. అసలు ఇంకా దీంట్లోకి మనం ఏమీ అవసరం లేదు, ఏమి వేయని అవసరం లేదు. ఈ పౌడరు ఈ గ్లిజరిన్ వేసుకుంటే చాలు. చూడండి, 1 అవర్ నేను పక్కన రెస్ట్ ఇచ్చేసాను. రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మనకు అలోవెరా జెల్ అనేది ఈ విధంగా అనేది మనకు ఫామ్ అయిపోయేసింది అనమాట. చూడండి, ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇంత నీట్గా మనకు అనేది క్రీమీ స్ట్రక్చర్తో మనకు నీట్గా గట్టిగా అనేది మనకు జెల్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీనికి మంచి ఎయిర్టైట్ బాక్స్లో చెమ్మ లేకోకుండా చూసుకునేసి చూడండి మనకు జెల్ అనేది ఎలా తయారయ్యిందో. ఈ జెల్ని ఇప్పుడు మనం అనేది స్టోరేజ్ అనేది చేసి పెట్టుకోవచ్చండి. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోండి. ఎందుకంటే మనం ఎటువంటి కెమికల్ వేయలేదు కాబట్టి బయట కూడా ఉంటుంది, కానీ దాని న్యాచురాలిటీ అనేది కొద్దిగా కోల్పోతుంది. దానికని కొద్దిగా అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరానికి చిన్న బాటిల్లో తీసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది మనం వాడుకోవడానికి యూజ్ అనేది అవుతుంది. ఇది ఎన్ని రోజులైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కానీ అలాగే ఉంటుందండి, ఏం చెడిపోదు. ఒక్కసారి అనేది చేసి పెట్టుకున్నామంటే. దానికే నేనైతే ఒకేసారి చేసి పెట్టుకున్నాను. క్రీమ్స్లలోకి మన ఫేస్ ప్యాక్లలోకి ప్రతి దాంట్లోకి అనేది అలోవెరా జెల్ అనేది వాడుకుంటూ ఉంటాం కదా. దానికనేది నేను ఒక్కసారిగా అనేది ఒక బాక్స్ నిండుగా అనేది చేసి పెట్టేసుకునేసాను అనమాట. చాలా అనేది చాలా బాగా వచ్చింది. మీకే నేను మీకంటే ముందే చేసి చూపిస్తున్నాను ఎలా వచ్చింది. మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరీ మరీ మీ కోఆపరేషన్ అనేది నాకు చాలా అవసరం అనమాట. దానికనే ఎన్నిసార్లు చెప్తున్నాను. చూడండి మనకు జెల్ అనేది ఎలా వచ్చిందో. ఇంత మంచి వీడియో మీ ముందుకు వచ్చినందుకు చాలా చాలా thanks. ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మంచిగా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నచ్చితే ప్రతి ఒక్కరూ వీడియో చూడండి, ట్రై చేయండి. ఎలా తయారు చేశానో చూసి ఒకసారి ట్రై చేయండి. Thank you.